Welcome to Nandyal news nine. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గోస్పాడు పసరిపాడులో దారుణం చోటు చేసుకుంది. ప్రభుత్వం రైతుల కోసం పంపిన యూరియా లోడ్ను రాత్రికి రాత్రే దారి మళ్లించి బ్లాక్ మార్కెట్లో అమ్మి సొమ్ము చేసుకున్న టీడీపీ నేత. నంద్యాలలో ఇంటికి తాళం వేయడంతో పట్టపగలే చోరీ ప్రయత్నం. తాళం రాకపోవడంతో సిలిండర్ చోరీ, సీసీ ఫుటేజ్ వీడియోలు వైరల్. నిమజ్జనాల్లో డీజేలకు ఎలాంటి అనుమతులు లేవు. వినాయక మండపాల ఏర్పాట్లలో తగు జాగ్రత్తలు పాటించాలి. సీఐ సుధాకర్ రెడ్డి. నంద్యాల నూనెపల్లి అమ్మవారి శాలలో శ్రావణ శుక్రవారం కన్యకా పరమేశ్వరి అమ్మవారిని కొత్త నోట్లతో అలంకరణ, ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆర్యవైశ్య మహిళా సంఘం. నంద్యాలలో వీధి కుక్కల సంఖ్యను నియంత్రించడంలో విఫలమైన మున్సిపాలిటీ అధికారులు, ధర్నా నిర్వహించిన ఎస్డిపిఐ నాయకులు. నంద్యాలలో తహసీల్దార్ కార్యాలయంలో పది రోజుల నుంచి సర్వర్ పనిచేయకపోవడంతో అవస్థలు పడుతున్న విద్యార్థులు, ప్రజానీకం. కోస్గిలో ఇంటికి తాళం వేసి వివాహంకు వెళ్లి వచ్చే లోపల ఇంటిలో నగదు, బంగారు చోరీ. పోలీస్ స్టేషన్ కు పరుగులు తీసిన రైల్వే ఉద్యోగి భీమయ్య. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి దాడులు, దౌర్జన్యాలపై తీవ్రస్థాయిలో మండిపడ్డ వైసీపీ మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి, నేను జైలుకు వెళ్లడానికి సిద్ధం, నా రాజకీయ ఎదుగుదల ఓర్వలేకే ఆ ముగ్గురు పని కట్టుకుని ఆరోపణలు చేస్తున్నారు. టీడీపీ పార్టీ ముప్పై ఆరవ ward incharge Maruti Prasad.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.